హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి సియాజ్ మారుతి సియాజ్ రెండు వేల పదిహే పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Plus alloy wheels, steering audio control, touch screen, reverse camera, plus చూసుకోవచ్చు టచ్ స్క్రీను, రివర్స్ కెమెరా, మొత్తం ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు, push start button, touch screen, auto climate A C చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. వెనకాల వచ్చేసి మీకు రివర్ రియర్స్ సెంటర్ సన్ రైజ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అడ్వకేట్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీరు కావాలంటే కూడా చెక్ చేసుకోర్రి. స్టిక్కరింగ్ కూడా చూసుకోవచ్చు. Old old stickering, advocate vehicle. మీకు జీరో డౌన్ పేమెంట్లో వస్తుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోర్రి. కేవలం ఒక లక్ష ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. డీజిల్ వెహికల్, అల్ఫా వేరియంట్ అండి. మారుతి సియాజు రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్, అల్ఫా జీరో, మీకు జీరో డౌన్ పేమెంట్ అన్నది వస్తుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీకు వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మారుతి సియాజ్ వెహికల్ అండి. మీకు ఆ, ఇది వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మంచి మన హైవేలో అయితే మళ్ళీ ఇరవై ఐదు దాకా కూడా మైలేజ్ కూడా వస్తుందండి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. అవసరం అనుకుంటే మీరు లోన్ చేయించుకుంటే ఇన్సూరెన్స్ కూడా ఉన్నదండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా వెహికల్ అన్నది లోన్ అన్నది మేము చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. వెహికల్ మాత్రం మీకు అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం మిస్ కాకండి. ఇంత తక్కువ రేట్లో మాత్రం ఎక్కడ కూడా దొరకదు. కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాము. మిస్ కాకండి, ఇది మాత్రం పోతే దొరకదు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు కూడా ఉన్నాయండి. వెహికల్ మీరు అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని, నేను చెప్పినట్లు లేకపోతే మీకు దేనికంటే దానికి ఉంటుందండి. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు. Okay friends, right.